My dear P M C, my dear P M C, my dear P M C.
Hi, hello, good morning, నమస్తే, welcome to my dear P M C. My dear P M C ద్వారా ఎవరైతే ఎవరికైతే విషెస్ తెలియజేయాలి అనుకుంటున్నారో నేను చెప్పే నెంబర్లకి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ కనుక్కోగలరు. ఆ నెంబర్స్ వచ్చి eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two. ఈ నెంబర్లకి కాల్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోగలరు. షష్టి పూర్తయినా, లేకపోతే పెళ్లి రోజైనా, లేకపోతే పుట్టినరోజులైనా, విదేశీయానం, పిరమిడ్ వార్షికోత్సవం, అసలు అకేషన్ ఏదైనా సరే మీ యొక్క ఏది పాజిటివ్ వైబ్స్ అంటారు కదా, అట్లాంటివి మాతో షేర్ చేసుకోవాలి, లేకపోతే వాళ్ళకి ఫొటోస్ ద్వారా సర్ప్రైజ్ విషెస్ మనం తెలియజేయాలి అనుకుంటే మీరు అసలు ఏమాత్రం ఆలస్యం చేయకుండా నేను చెప్పాను కదా ఆ రెండు నెంబర్స్కి ఏ నెంబర్కైనా సరే కాల్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోగలరు. ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, ఫస్ట్ కాలర్తో మాట్లాడతాం. హలో,
హలో, నమస్తే, good morning madam.
Good morning అండి, నమస్తే, welcome to my dear P M C. Fakruddin గారు, ఎవరికైనా బర్త్డే విషెస్ ఉన్నాయా చెప్పేవి?
అవును మేడం, అవును. లేదు మేడం, లేదు.
ఈ రోజు ఎవరైతే జరుపుకుంటున్నారో వాళ్ళందరికీ, అంతేనా?
అందరు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నేను హింటిస్తే మీరు అల్లుకుపోతారా,
పిరమిడ్ వార్షికోత్సవాలు కానీ, పెళ్లి రోజులు కానీ, బర్త్డేలు కానీ అందరికీ ఆల్ టోటల్ సర్వ జీవరాశులకి స్వేచ్ఛ విధంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను మేడం.
అంతేనా? వావ్, సూపర్ అండి. చెప్పండి, ఈరోజు మాకేం నేర్పించబోతున్నారు, ఏ విషయం గురించి వివరించబోతున్నారు?
స్వేచ్ఛ జీవితం.
వావ్, సూపర్. స్వేచ్ఛ జీవితం, ఓకే.
నిత్య జీవితంలో మానవుడు ఎంతో అశాంతితో, అజ్ఞానంతో జీవిస్తూ స్వేచ్ఛ జీవితాన్ని పోగొట్టుకుంటున్నాడు. ఎప్పుడైతే మానవుడు మానవ సమాజంలో ఎదుటి వ్యక్తి యొక్క మనసును భంగపరిచి లేక మాట్లాడతో మాటలతో గాయపరిచినా, లేక దుష్ప్రభావాలు ఆడినా, కించపరిచిన, దుర్గుణాలకు సంబంధించిన విషయాలలో ఎప్పుడైతే దొర్లుతూ ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకుంటూ నిరంతరం ఎదుటి వ్యక్తి మీద మనలో ఉన్న గుణ ప్రభావాలతో ప్రయోగాలు చేస్తామో అంతే మోతాదులో బాధ పెడుతూ ఉంటామో మనం కూడా నిరంతరం అవే దుఃఖాతీతమైన ప్రభావాలు మన మీద పడి మళ్ళీ మనం బాధపడుతూ స్వేచ్ఛ లేకుండా మనం కూడా బాధల్లో పడి నలుగుతాం. కుటుంబ ధర్మంలో కూడా మానవుడు దుర్గుణాల ప్రభావాలతో ఇంటిలోన ఉన్న వారిపై ప్రయోగం చేస్తూ ఉంటామో అంతే మోతాదులో వారు కూడాను స్వేచ్ఛ లేకోకుండా నలుగుతూ ఇరు ఇరుకు భావాల నరక కూపంలో నలుగుతూ స్వేచ్ఛ లేకుండా జీవితాన్ని గృహహింస కింద జీవించాల్సి ఉంటుంది.
గృహంలో ఎంతమంది ఉన్నారో అందరూ కూడా ఘాటైన పదాలతో గాయపడుతూ అవే బాధలు వారిపైనే వదులుతూ కుటుంబంలో ఎవరికీ స్వేచ్ఛ లేకుండా ఉండాల్సి ఉంటుంది. అరిషడ్ వర్గాలకు సంబంధించిన ప్రభావాలతో మనం ఎప్పుడైతే ఉంటామో అవే గుణాలు మనలో నివసిస్తూ మనకు మనకే శత్రువుగా తయారు చేస్తూ స్వేచ్ఛ లేని జీవితం గడపాల్సి ఉంది. స్వేచ్ఛాయుత గుణ ప్రభావాలు మనలో ఉన్నంత కాలం సంఘంలో స్వేచ్ఛగా జీవిస్తాం, కుటుంబంలో స్వేచ్ఛగా జీవిస్తాం, మనలో మనము ఉండి స్వేచ్ఛగా జీవిస్తాం. మనలో ఎటువంటి ప్రభావం ఉంటుందో అలాంటి ప్రభావాల ఫలితాల స్వరూపంలో మనం ఉంటాం. ఎదుటి వ్యక్తికి ఏమి పంచుతామో అది మనం పొందుతాం. కుటుంబానికి ఎలాంటి స్వేచ్ఛ ఇస్తామో అలాంటి స్వేచ్ఛ మన కుటుంబంలో ఉంటుంది. సంఘంలో మన ప్రభావం ఎలా ఉంటుందో అలాంటి ప్రభావితమై ఉంటుంది. ప్రతి క్షణం మనిషి జ్ఞానంతో వెలుసిల్లుతూ ఉంటే అజ్ఞానమే మీరవుతారు, ఆ జీవితమే మీరవుతారు. ఎప్పుడైనా ఎక్కడైనా ఎలా ఉన్నా దుర్గుణాల ప్రభావము తీసేద్దాం, స్వేచ్ఛను పంచుదాం, స్వేచ్ఛగా పొందుదాం.
నిజంగానే స్వేచ్ఛగా ఉంటున్నాం అని అనుకుంటున్నాం, కానీ నిజంగా స్వేచ్ఛగా ఉంటున్నామా అని ఆలోచిస్తే క్వశ్చన్ మార్కే కదండి.
అవును, క్వశ్చన్లోనే ఉన్నాం మేడం, ప్రపంచమంతా క్వశ్చన్లోనే ఉంది.
మనం స్వేచ్ఛగా ఉండట్లేదు, పక్క వాళ్ళకి స్వేచ్ఛ కూడా ఇవ్వట్లేదు కదా.
ప్రతి మనిషి కూడాను క్వశ్చన్లోనే ఉన్నారు. అవును అవును, ఎందుకంటే ఎరుక లేని స్థితిలో మనం ఎప్పుడైతే మానవ సమాజంలో ఉండగలుగుతామో ప్రశ్నలోనే ఉంటాం. ఎరుకలో ఉంటే మనం బ్యాలెన్స్ చేయగలుగుతాం. అది కరెక్ట్.
ఓకే, ఆ బ్యాలెన్సింగ్ కుదరట్లేదు ఇప్పుడు ప్రస్తుత సమాజంలో.
అవునవును
సో ఎంతసేపు మెడిటేషన్ చేశారు ఈరోజు మార్నింగ్ లేచి?
మేడం, మూడుకు లేచినాను, ఐదు వరకు మెడిటేషను, ఐదు తర్వాత ఈ మెసేజ్ రాసుకున్నాను.
ఓకే, Wow, super.
Daily మె మెడిటేషన్ తర్వాత మెసేజ్ రాసుకుంటుంటాను.
అవును,
నాకు నేచర్ మెసేజ్ ఇస్తూ ఉంటుంది, అది రాసుకొని మీకు ఇస్తూ ఉంటాను, సమాజానికి ఉపయోగపడాలి కదా స్వేచ్ఛ జీవితం.
అవునండి. మీరు చెప్పడం వల్ల నిజంగా చాలా మందికి తెలియని వాళ్ళు ఎంతో కొంత జ్ఞానాన్ని తెలుసుకుంటున్నారు మీ ద్వారా.
అది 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 నా ధర్మం మేడం. తెలుసుకుంటారో తెలుసుకోరో నాకు సంబంధం లేదు. నేను పంచడం నాకు తెలిసిన జ్ఞానం నేను పంచడం నా ధర్మం, నా స్వధర్మం అది.
చెప్పడం వరకు, అవును, చెప్పడం వరకు మన ధర్మం. వాళ్ళు ఆచరిస్తారా, అడుగేసుకు అడుగేస్తారా అటువైపుగా, జ్ఞానాన్ని పెంచుకుంటారా లేకపోతే అక్కడితో వదిలేస్తారా అనేది వాళ్ళ ఇష్టం.
అవును, మన ధర్మం. అది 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 మనకు మనకు సంబంధం లేదు. గుర్రాన్ని నీటి దగ్గర తీసుకెళ్తాము, అది తాగొచ్చు తాగకపోవచ్చు, మనకు సంబంధం లేదు.
అవునవునండి, రైట్. ఫక్రుద్దీన్ గారు, thank you so much అండి.
ఒక ఒక నా పాట
స్వే పాడండి,
టైం ఉందా?
పాడండి, పర్లేదు, మీకోసం టైం ఇస్తామండి.
Okay, thank you madam, thank you. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. పతి దేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే వంచించే వలపుల వాన, కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరిపించే ఇల్లాలి ఆదరణ, తల్లిని మరిపించే ఇల్లాలి ఆదరణ, మగివేగా మగవానికి మధుర భావన. ఆలయాన వెలసిన దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. సేవలతో అత్తమామ సంతసించగా, పది మందిని ఆదరించే కల్పవల్లిగా, తనయుని నీరునిగా పెంచే తల్లిగా, సతియే గృహసీమనుగా దేవతగా సృష్టించిన ఆ దేవుడు తన కుమారుగా, ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. Okay madam,
super అండి. మిమ్మల్ని ఇంత సపోర్ట్ చేస్తూ మీరు మెడిటేషన్ చేస్తున్నారు, శాకాహార ర్యాలీలో పాల్గొంటున్నారు, ఎక్కడెక్కడ క్లాసెస్ జరిగితే అక్కడికి స్వేచ్ఛగా వెళ్తున్నారు. అంతటి స్వేచ్ఛ ఇచ్చిన మీ వైఫ్ గురించి రేపు మాట్లాడుకుందాం మనం my dear పిఎంసీలో, సరేనా?
thank you.
చెప్పాలి, ఓకేనా? ఏలోపే స్క్రిప్ట్ రాసుకోకండి, అప్పటికి మీ మనసుకి ఏదనిపిస్తే అది చెప్పండి, ఓకేనా? Right, thank you so much అండి. నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో హలో
హలో,
హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
Welcome to my dear P M C.
Thank you so much అండి.
మీ పేరు?
Welcome. నా పేరు మణికంఠ రెడ్డి అండి.
మణికంఠరెడ్డి గారు, ఎక్కడి నుంచి?
అనపర్తి అనపర్తి మండలం అండి. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం రామవరం అండి.
ఓకే, మణికంఠరెడ్డి గారు, మీ పేరు ఎక్కడో విన్నట్టుందండి. వావ్, ఈరోజు మీ బర్త్డే అనుకుంటా కదా.
అవునండి.
Super, many more happy returns of the day అండి. మీ బర్త్డేకి మీరే కాల్ చేసి నా చేత విషెస్ చెప్పించుకుంటున్నారు.
Thank you so much అండి. Thank you thank you so much.
Great great.
Many more happy returns of the day అండి మణికంఠ రెడ్డి గారు.
Thanks అండి.
ఏం చేస్తూ ఉంటారు?
Thank you అండి. బిజినెస్ అండి, ప్యాడీ ధాన్యం అండి, ధాన్యం బిజినెస్.
ఏం బిజినెస్? ఓకే, ధాన్యం బిజినెస్.
అవునండి.
Okay, rice business.
అవునండి అవును.
ఎక్స్పోర్ట్ చేస్తారా? అంటే వేరే, అంటే హైదరాబాద్ ఇట్లా వాటికి పంపిస్తూ ఉంటారా?
కాదండి, ఓన్లీ రైస్ మిల్స్కే సప్లై చేస్తామండి.
మిల్స్కి సప్లై చేస్తారు.
అవునండి.
ఓకే, వడ్డు అంటే వీళ్ళ దగ్గర నుంచి కొన్ని, రైతుల దగ్గర నుంచి కొని మిల్లులకి సప్లై చేస్తారు.
అవునండి, అంతే.
Wow, super. So అక్కడే సరిపోతుంది అయితే మొత్తం వర్క్.
Thank you. వర్క్ అంతా ఇక్కడే అండి ఎక్కువ.
ఓకే, ఏంటి ఈరోజు సెలబ్రేషన్స్ ఏంటి?
సెలబ్రేషన్స్ అంటే నార్మల్ అండి, అంటే స్పెషల్గా ఏం లేదు కానీ
స్పెషల్ ఏం లేదేంటండి మణికంఠ గారు, మీ బర్త్డేనే స్పెషల్.
బర్త్డే అయితే స్పెషల్ అండి. అంటే నార్మల్గా.
సంవత్సరానికి ఒక్కసారి వస్తుందండి, స్పెషల్ కాకపోతే ఇంకేంటండి? పాజిటివ్గా ఆలోచిస్తే ఇలా, నెగిటివ్గా ఆలోచిస్తే అబ్బా మన జీవితంలో ఒక సంవత్సరం జరిగిపోయిందా అనుకోవాలి ఇంకా. కాబట్టి మనం మెడిటేషన్ చేసే వాళ్ళు ఎప్పుడు పాజిటివ్గానే ఆలోచిస్తారు కాబట్టి తప్పకుండా మనం పాజిటివ్గానే ఆలోచిద్దాం.
యా అవునండి.
సో అయితే సెలబ్రేట్ చేసుకోవట్లేదా మీరు? ఇప్పుడు నేను మాట్లాడాను కాబట్టి మీ ఆలోచనను మార్చుకుని సూపర్గా సెలబ్రేట్ చేసుకోండి. మెడిటేషన్ చేయండి ఎక్కువసేపు, నలుగురికి మెడిటేషన్ చెప్పండి, చక్కగా చాక్లెట్స్ పంచండి, అవసరమైతే అవసరమైతే కాదు వీలు చూసుకుని నాలాంటి వాళ్ళకి, I mean నాకు కూడా పంపించండి.
షూర్ అండి. ఓకే. యా షూర్ అండి.
షూరా? చక్కగా స్వీట్ బాక్స్ పంపించండి బర్త్డే అని.
ఎక్కడ ఉంటారండి మీరు? మీ మీకు ఎక్కడికి పంపాలి, ఎక్కడ ఉంటారు మీరు?
నేను పిఎంసి, పిఎంసినే నేను, నేనే పిఎంసి.
ఓ
సరే మణికంఠ గారు, once again many more happy returns of the day అండి. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి అండ్ అలాగే హ్యాపీగా ఉండాలి, ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము my dear PMC తరపు నుండి, ఎస్పెషల్లీ యాంకర్ విద్య తరపు నుండి. Many more happy returns of the day అండి.
yeah sure, thank you so much అండి. Thank you so much అండి.
Thank you అండి. ఇలాగే కాల్ చేస్తూ ఉండండి అండ్ రెగ్యులర్గా పిఎంసీని వాచ్ చేస్తూ ఉండండి. సరే, మరి మీరేం చేయాలి? నేను చెప్పే నెంబర్లను ఒకసారి నోట్ చేసుకుని అకేషన్ ఏదన్నా ఉంది అనుకుంటే, అంటే బర్త్డేస్ కానివ్వండి, పెళ్లి రోజులు కానివ్వండి, షష్టి పూర్తి కానివ్వండి, విదేశీయానం కానివ్వండి, పిరమిడ్ వార్షికోత్సవాలు కానివ్వండి, దే ఎలాంటిదైనా సరే సంబంధించి మంచి హ్యాపీ మూమెంట్ ఏదైనా సరే మాతో షేర్ చేసుకోవాలి. మీరు సర్ప్రైజ్ విషెస్ ఇవ్వాలి అనుకుంటే కనుక నేను చెప్పే నెంబర్ని ఒకసారి నోట్ చేసుకోండి. Eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two ఈ నెంబర్లకు కనుక కాల్ చేసి మీరు డీటెయిల్స్ పంపిస్తే మీ బర్త్డే ఆ రోజు ఏ అకేషన్ అయితే ఉందో ఆ రోజు ఎస్పెషల్లీ ఫోటో ద్వారా వాళ్ళకి విషెస్ తెలియజేయడం జరుగుతుందన్నమాట. మరి ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో, హలో
హలో,
హలో అండి, నమస్తే, good morning, welcome to my dear P M C.
thank you thank you అండి.
ఎవరు మాట్లాడేది?
మొహమ్మద్ అబ్దుల్ రహీం ఫ్రమ్ భూపాలపల్లి.
రహీం గారు ఏం చేస్తూ ఉంటారు?
నేను సింగరేణిలో జాబ్ చేస్తుంటాను.
ఎక్కడ? సింగరేణిలో.
సింగరేణిలో అవునండి, బొగ్గు కంపెనీ.
ఓ బా, పిల్లలందరూ గొడవ చేస్తున్నట్టున్నారు. హలో
హలో,
రహీం గారు కొంచెం పక్కకొచ్చి మాట్లాడరా.
ఓకే ఓకే,
ఈరోజు ఎవరికైనా బర్త్డే విషెస్ కానీ పెళ్లి రోజు విషెస్ కానీ చెప్పేసేది ఉందా అండి? హలో రహీం గారు, మీ పేరు కూడా విన్నట్టు ఉంది. ఏ ఈరోజు మీ బర్త్డే కదా?
అవునవును.
Many more happy returns of the day Rahim గారు.
Thank you thank you thank you very much.
మీ బర్త్డేకి మీరే కాల్ చేసి, వావ్ సూపర్. అసలు ఇందాక మణికంఠ గారు కూడా కాల్ చేశారు. వావ్, చాలా చక్కగా మాట్లాడారు రహీం గారు.
అవును, ఓకే, చెప్పండి.
మీరు మెడిటేషన్లోకి ఎప్పుడు వచ్చారు?
రెండు వేల ఏడులో meditation Start చేశాను.
Two thousand seven.
అవునవును.
ఓకే, ఎందుకు రావాలనిపించింది?
తర్వాత రెండు వేల ఎనిమిది అంతా ధ్యానం చేస్తూ ఉన్నాను, సాధన చేస్తూ. అంతకుముందు పది పన్నెండు సంవత్సరాలుగా ఉన్న రుగ్మతలన్నీ పోగొట్టుకున్నాను.
వావ్ సూపర్ అండి.
తర్వాత ఇంకా ఇన్ని ఏండ్లైనా బయట ఎన్ని రకాల వైద్య విధానాలు అన్నీ చేసినా తగ్గంది, ఇందులో ఎందుకు తగ్గుతుంది, దీని లోతులోకి వెళ్ళాలన్న ఆకాంక్ష తీవ్రమై ఇంకా సాధన వెతుకుతున్న క్రమంలో మరి సీనియర్ మాస్టర్స్ తటవర్తి వీరరావు గారు గారిని, మా వరంగల్ జిల్లా ప్రెసిడెంట్ కిషన్ రెడ్డి గారు, అలా పత్రి గారి సలహా మేరకు, చాలా సీనియర్ మాస్టర్స్ సలహాల మేరకు వివిధ ఇతర సంస్థల్లో కూడా వెళ్తూ ఆ ధ్యాన పద్ధతులు నేర్చుకుంటూ సాధన చేస్తూ రెండు వేల తొమ్మిదిలో నేను శాకాహారిగా నా నేను నా కుటుంబం పూర్తిగా శాకాహార కుటుంబంగా మారి, మరి నేను ఒక ముస్లింగా ఉన్నాను. ధ్యానం చేస్తే నా తోటి కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, వాళ్ళందరితో తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కొన్నాను. ఇస్లాంకి వ్యతిరేకమని వాళ్ళు అపోహలో ఉన్నారని చెప్పి ఖురాన్లో రీసెర్చ్ చేస్తూ మరి ఇస్లామీయ జీవన విధానం కూడా అత్యద్భుతంగా మనం ఎన్ని దర్గాలు అయితే కట్టి పూజలు చేస్తున్నామో వారందరూ ధ్యానం చేశారని, దాన్ని జిక్ర్ అంటారని తెలుసుకున్నాను.
వావ్,
అలాగే భగవద్గీతలో ఎట్లాగో అందరం చదువుతున్నాం, తెలుసుకున్నాం, ధ్యాన విశిష్టత గురించి ఎంతో ఉంది. కానీ నాలో ఉత్సుకత పెరిగింది. మరి క్రైస్తవ సోదరులు కూడా మరి జీసస్ క్రైస్ట్ గురించి కూడా తెలుసుకోవాలన్న కోరిక పెరిగి మరి మూడు మతాల్ని సమగ్రంగా నేను చెప్పగలిగి ఉండాలి, అవగాహన ఉండాలని ముందు నేను నేర్చుకోవాలని బైబిల్ క్లాసెస్ వెళ్ళి బైబిల్ కూడా చదివి మరి క్రైస్తవ జీవితం గురించి, బైబిల్ బోధనల గురించి కూడా పూర్తిగా కూలంకషంగా చేసి మూడింటి మీద రీసెర్చ్ చేసి రెండు వేల పది నుండి మా భూపాలపల్లిలో కానివ్వండి, ఒక నాలుగు రాష్ట్రాలు బయట ఉత్తరప్రదేశ్ ఉత్తర భారతదేశంలో కూడా రెండు మూడు రాష్ట్రాల్లో ధ్యాన ప్రచారం చేసి వన్ డే వర్క్షాప్ చేస్తూ మరి మా భూపాలపల్లిలో థర్టీ బై థర్టీ సర్వాత్మ పిరమిడ్ అనే, శివసాయి పిరమిడ్ అని రెండు పిరమిడ్లు నిర్మించుకొని అందరి సహకారంతో, గురువుగారి ఆశీస్సులతో, మరి నా కుటుంబంతో చాలా అద్భుతమైన జీవితాన్ని గడుపుతున్నాను.
అవునండి. వావ్,
ఇది నా పరిచయం.
వావ్, సూపర్బ్ అండి. వావ్, ధ్యానంలోకి ఎలా వచ్చారు, ఎలా జర్నీ చేశారు, ఏమేం చేస్తున్నారని జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్లో అలా అలా చెప్పేశారు. మొత్తానికి మీలాంటి వాళ్ళు నిజంగా ఇప్పుడు రాబోయే వాళ్ళకి చాలా ఇన్స్పిరేషన్ అండి.
Thank you thank you.
మీరు ఇలాగే చక్కగా ధ్యానం క్లాసులు చెప్పాలని, అదేవిధంగా చాలా చక్కగా శాకాహార ర్యాలీల్లో పాల్గొనాలని, ఇంకా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Once again many more happy returns of the day. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని my dear PMC తరపు నుండి, PMC తరపు నుండి, ఎస్పెషల్లీ యాంకర్ శ్రీ విద్య తరపు నుండి హ్యాపీ బర్త్డే టు you అండి. Right, thank you so much అండి కాల్ చేసినందుకు. ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. మరి విష్ లిస్ట్లో ఎవరిది ఉందో చూసేద్దాం. ఈరోజు బ్రహ్మానందం గారి బర్త్డే. కన్నెగంటి బ్రహ్మానందం ఒక భారతీయ నటుడు మరియు హాస్య నటుడు. తెలుగు సినిమాల్లో తన వర్క్కి పేరుగాంచడం జరిగింది. భారతదేశంలోని అత్యుత్తమ మరియు అత్యధిక పారితోషికం పొందే హాస్య నటులుగా ఒకరిలో గుర్తింపు పొందడం కూడా జరిగింది. వెయ్యి చిత్రాల్లో నటించినందుకు గాను గిన్నీస్ వరల్డ్ రికార్డును కలిగి ఉండటం, అలాగే బ్రహ్మానందం గారు ఆరు నంది అవార్డులు మరియు రెండు ఫిల్మ్ఫేర్ అవార్డులతో సహా అనేక ప్రశంసలను కూడా అందుకోవడం జరిగింది. మరియు రెండు వేల తొమ్మిదిలో భారతదేశపు నాలుగవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మశ్రీతో సత్కరించబడ్డారు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఆయనకు గౌరవ డాక్టరేట్ ను కూడా ప్రదానం చేయడం జరిగింది. సో ఈ రోజు బ్రహ్మానందం గారి బర్త్డే. బ్రహ్మానందం గారికి ఫ్యాన్స్ తరపు నుండి, my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే బ్రహ్మానందం గారు. మీరు మరిన్ని ఆ, పాత్రలు ధరించాలని, అదేవిధంగా మరిన్ని చిత్రాల్లో కూడా నటించాలని, ఇంకా ఆరోగ్యంగా ఉండాలని, చాలా సంవత్సరాల పాటు మమ్మల్ని ఇంకా అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again many more happy returns of the day Brahmanandam గారు. ఎన్ని మీమ్స్ వచ్చినా, పైన ఎన్ని రకాలుగా మాట్లాడినా కింద బ్రహ్మానందం గారి ఒక్క ఫోటో పెడితే చాలు ఆయన యొక్క ముఖ కవళికలకే నవ్వొచ్చేస్తుంది. నిజంగా హాస్యానికి ఒక అర్థం తీసుకొచ్చారు బ్రహ్మానందం గారు. ఎంత చక్కటి నటనను ప్రదర్శిస్తారు ఆయన మూవీస్లో.
ఏ పాత్ర తీసుకుంటే ఆ పాత్రలో ఒదిగిపోతారు. సో బ్రహ్మానందం గారి బర్త్డే సందర్భంగా ఒకసారి ఆయన గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బ్రహ్మానందం గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి my dear PMC తరపు నుండి. Once again many more happy returns of the day. Next wishes ఎవరితో చూసేద్దాం. మీనాక్షి చౌదరి భారతదేశానికి చెందిన మోడల్, సినిమా నటి. ఆమె రెండు వేల పద్దెనిమిదిలో ఫెమినా మిస్ ఇండియాగా Miss Grand International first runner up గా నిలిచి రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన ఇచ్చట వాహనములు నిలుపరాదు సినిమాతో హీరోయిన్ గా తెలుగు సినీ రంగంలోకి అడుగుపెట్టడం జరిగింది. సో మీనాక్షి గారి బర్త్డే సందర్భంగా my dear PMC తరపు నుండి many more happy returns of the day. Ichata Vahanamulu Niluparadu అదే కాకుండా రీసెంట్గా వచ్చిన మూవీ సంక్రాంతికి వస్తున్నాంలో కూడా మంచి పర్ఫార్మెన్స్ని ఇచ్చారు. తెలుగు ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయిపోయారు మీనాక్షి గారు. సో ఆవిడ బర్త్డే సందర్భంగా ఇంకొకసారి many more happy returns of the day Meenakshi గారు. మీరు మరిన్ని చిత్రాల్లో నటించాలని, మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూద్దాం, కానీ అంతకన్నా ముందు కాలర్ లైన్ లో ఉన్నారట, కాలర్తో మాట్లాడదాం. Hello hello,
Hi, good morning, శుభోదయం, వనక్కం. ఏం సంగతులు?
నమస్తే అండి ప్రకాశం గారు. Very very happiest good morning మీకు.
మీకు కూడా పిఎంసి సభ్యులందరికీ, పిరమిడ్ మాస్టర్లందరికీ, వినే శ్రోతలందరికీ Brahmanandam గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు హాస్య బిరుదు ఎన్ని పిలిచినా తెలవదు.
Thank you.
రేలంగి రామరెడ్డి తర్వాత సినిమా ఫీల్డ్ లో ఒక రారాజుగా చక్రవర్తి బ్రహ్మానందం పుట్టినరోజు సందర్భంగా నా హతి పుట్టి శుభాకాంక్షలు.
బా
ఆయన నటించిన మణి ఆ పాత్ర అద్భుతం. మణి చూసారా? మా మణి
మనీ ఎందుకు చూడలేదండి.
ఆ సినిమాలో ఇప్పిస్తాడు వాడు, సినిమా ఇప్పిస్తాడు, ఇప్పిస్తాడు లాగా తిరుగుతాడు, హీరోలాగా చేస్తాడు.
ఆయన రాజేంద్ర ప్రసాద్ గారితో ఎంత మంచి మంచి మూవీస్ ఉన్నాయి అసలు ఆ కాంబినేషన్ లో.
ఆ వర్ణించలేని
కోట శ్రీనివాస్ గారి పక్కన ఎన్ని మూవీస్ లో నటించారు ఆయన అసలు కదా.
ఇది గుర్తొచ్చింది మణి, కోట శ్రీనివాసరావు, బ్రహ్మానందం,
అవును, అసలు మంచి కాంబినేషన్ వాళ్ళిద్దరిది.
అద్భుతం.
అవును,
ఇప్పుడు రావడం లేదు. పాట పాడుకుంటా, మంచి పాట శివరంజని,
ఆ తప్పకుండా అండి.
దాసనారాయణ డైరెక్షన్ లో వాడింది శివరంజని సినిమాలో. శివరంజని నవరాగిని వినినంతనే నా తనువులోని అణువణువు కరిగించే అమృతవాహిని, ఆ శివరంజని నవరాగిని, రాగాల సిగలోన సిరిమల్లివి, సంగీత గగనాల జాబిల్లివి, సరసుర దూరిత రంగానివి, సరసహృదయ వీణావానివి, శివరంజని నవరాగిని, ఆ ఆ కనులు పండు వెన్నెల గనులు, ఆ కురులు ఇంద్రనీలాలవనులు, ఆ వదనం అరుణోదయ కమలం, ఆదరం సుమదర మధు కలశం, శివరంజని నవరాగిని. ఆ జనకుని కొలవున్న అల్లన సాగే జగన్మోహిని జానకి, ఏను ధరణి రథమరోహించిన విదుషీమణి రుక్మిణి, రాశీకృత నవరసమయ జీవన రాగ చంద్రిక, లలిత లావణ్య భేద సౌందర్య కలిత చండిక, శివరంజని నవరాగిని, వినినంతనే నా తనువులోని అనువనువు కరిగించే అమృతవాహిని శివరంజని. నిజంగా ఈ పాటలో వర్ణించినట్టే ఉంటుంది. మా యాక్టర్ పేరేందో అద్భుతం, ఆయన చాలా సీనియర్ యాక్టరు. నరసింహరాజు చిన్న వయసు, పెద్దవాడిని పెళ్లి చేసుకుంటే అప్పుడు ఆ స్త్రీ రూపం గురించి పాడతాడు. అద్భుతమైన పాట ఇది.
అంత అద్భుతంగా మీరు కూడా పాడి వినిపించారండి మాకు. Thank you so much అండి ప్రకాశం గారు.
ఏముందమ్మా, నేనైతే పా చదివిన అంతే. Thank you.
లేదు లేదు, చాలా చక్కగా పాడారండి. Thank you, thank you so much అండి. ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. సో బ్రహ్మానందం గారి తరపు బ్రహ్మానందం గారికి ప్రకాశం గారి తరపున best wishes. Thank you so much అండి. ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ విషెస్లోకి వెళ్ళిపోదాం. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న సదరం అక్షర అవనికలకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు పిఎంసి అక్షర అవనిక. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి happiest birthday. Next wishes. P M C trust ambassador గా విశేష సేవలు అందిస్తున్న ఖమ్మంకి చెందిన వెల్లంకి శాంతకుమారి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు the PMC trust. Shanthakumari గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి many more happy returns of the day. పిఎంసికి విశేష సేవలు అందించిన మహమ్మద్ అబ్దుల్ రహీం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు పిఎంసి. రహీం గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి once again many more happy returns of the day.
Next wishes పిఎంసికి విశేష సేవలు అందించిన సాయి మణికంఠ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు పిఎంసి. మణికంఠ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. చూసారు కదండి, ఇది ఇవాళ my dear PMC కార్యక్రమం విశేషాలు. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. Take care, bye.
My dear P M C, my dear P M C, my dear P M C.